అది ఇయర్ 2035, బెంగళూరు నగరం. భాస్కర్ అనే ఒక యువ సైంటిస్ట్ తన చిన్న ల్యాబ్ లో రాత్రింబవళ్లు కష్టపడి ఒక అద్భుతమైన ఆవిష్కరణ చేశాడు. కాలంలో ప్రయాణం చేసే యంత్రం అది, టైం మెషిన్. హృదయం దడదడలాడుతూ ఉండగా ఆ మిషన్ లో అడుగుపెట్టాడు. భవిష్యత్తుకు వెళ్దామని బటన్ నొక్కాడు. అకస్మాత్తుగా చుట్టూ కాలం వేగంగా తిరిగిపోతున్నట్టు గాలి వేగంగా సుడులు తిరుగుతూ అతన్ని ముందుకు లాగేసింది. భవిష్యత్తులోకి చేరగానే చుట్టూ చీకటి, ధ్వంసమైన నగరం. అక్కడ ఒక షాడో ఫిగర్ కనిపించింది. అది అతని ముఖమే. భాస్కర్, నువ్వు ఇక్కడికి రావద్దు, నీ చర్యలు ప్రపంచాన్ని నాశనం చేస్తాయి అని హెచ్చరించింది. భయంతో వణుకుతున్న భాస్కర్ తన సొంత మరణ దృశ్యాన్ని చూశాడు. ఒక పెద్ద పేలుడులో అతను మాయమవుతున్నాడు. ఇది ఎలా సాధ్యం అని అరిచాడు. తిరిగి ప్రస్తుతానికి వచ్చి ఆ భవిష్యత్తును మార్చాలని నిర్ణయించాడు. ఆ రాత్రంతా పరిశోధనలు చేసి మెషిన్ సరిచేయడానికి ప్రయత్నించాడు. కానీ ఆ షాడో ఫిగర్ మళ్లీ కనిపించి, నువ్వు మార్చడానికి ప్రయత్నిస్తే కాలం మరింత గందరగోళం అవుతుంది, నీ ఆవిష్కరణే ఈ విపత్తుకు కారణం అని గర్జించింది. భాస్కర్ భయంతో వణుకుతూ మిషన్ ధ్వంసం చేయాలనుకున్నాడు. ఆ క్షణంలో ట్విస్ట్. మెషిన్ పగిలిపోగానే చుట్టూ సమయం లూప్ అవుతుంది. భాస్కర్ మళ్లీ మళ్లీ అదే రోజుకు తిరిగి వస్తున్నాడు. ఎప్పటికీ ట్రాప్ అయ్యాడు. కాలం అతన్ని మింగేస్తుంది ఎండ్లెస్ చీకటిలోకి.